బైబిల్ చదువులకి నేర్చుకునే విషయాలు ఇది ఒక మంచి విషయం, ముఖ్యంగా సేవకులకి. ఇది తరతరాలుగా వస్తున్న ప్రశ్న, మింగుడు పడని ప్రశ్న, ఎవరికి తోచిన వివరణ, ఈ రోజుకి ఎవరికి వారు చెప్పుకుంటున్న వివరణ. కానీ రకరకాల వివరణలు నేను కూడా విన్నాను. కొంతమంది పౌలు శరీరంలో ముళ్ళు పాపం అన్నారు, మరికొంతమంది రోగం అన్నారు, మరికొంతమంది మాకు సంబంధం లేదన్నారు. ఇవన్నీ వదిలేయండి. ఇలాంటి విషయాలు డీల్ చేయడానికి నాకు చాలా ఆసక్తి. స్టార్టింగ్లో వాక్యాలు చెబుతున్నప్పుడు ఇంకా పని పాట ఏమీ లేనప్పుడు క్వశ్చన్స్నే లెసన్స్గా చెప్పేవాళ్ళం. స్టార్టింగ్లో ఒక లాజికల్ క్వశ్చన్ తీసుకోవడం, దానికి ఆన్సర్ చెప్పడం. నాకు తర్వాత అర్థమైంది దీనివల్ల శుద్ధ దండగాని, దానివల్ల ఎవడో రక్షింపబడ్డాను. క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం అనేది ప్రసంగం యొక్క శైలి కాదని నాకు తర్వాత అర్థమైంది. క్యారెక్టర్ని బిల్డప్ చేయడమే సరైన ప్రసంగం అని అర్థమైంది. సరే, ఏదేమైనా ఇది అడిగారు కనుక కొంచెం క్యారెక్టర్కి సంబంధించిన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఏం రాస్తున్నాడో ఒకసారి వచనం చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, చాలా జాగ్రత్తగా వినండి. ఇది పువ్వు విడిపోయినట్టు విడిపోద్ది, కొంచెం జాగ్రత్తగా వినండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడు. ఆగుతా. సరిగ్గా ఫోకస్ చేసి ఆ రెఫరెన్స్ చదివితే ఆన్సర్ అక్కడ ఉంది. మరలా లేదన్నా ఇంకా మాకు బ్రైట్గా అర్థం కావాలంటే కొంచెం నేపథ్యాలు ఉదాహరణలు తీసుకుందాం. ఎప్పుడు ఒక వచనం చదవాలి అంటే రైట్ థియలాజికల్ స్టడీ ఏంటంటే కింద పైన చదవడం, ఆ సందర్భాన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకోవడం. దేనిని గూర్చి ఈ సందర్భంలో పౌలు గారు మాట్లాడుతున్నాడు? దేని గూర్చి అంటే అతిశయాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. అతిశయం అంటే బాగా సేవ చేసేవాడి దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు సేవ చేసేవాడు కాళ్ళు ఎగరేస్తే ఎలా ఉంటుందండి? హీట్ వస్తుంది రాదా? జాగరాలతో ఉపవాసాలతో తరచుగా సహోదరులు సహోదరులు కాని వారి చేత బాధకి ఎన్నిపోటుకు గురవుతున్న వాడి దగ్గరికి వచ్చి, ఒక బాధ కాదు, రెండు బాధలు కాదు, ఇన్ని బాధలు పడుతున్న వాడి దగ్గరికి వచ్చి నీదొక సేవ అన్నప్పుడు వాళ్ళ దగ్గర సేవ చేస్తున్నవాడికి ఎలా ఉంటుంది?
ఆడు చేసి అప్పుడప్పుడు చిన్న చిన్న పరిచర్యకి ఆడు అంత గొప్పగా చెప్పుకుంటే 24 hours 365 days ఏడాదిలో ఇక గంట కూడా లేకుండా, రే అనక పగలనక, రాత్రి పగలు, సమయము అసమయం అనే తేడా లేకుండా, సముద్రము ఆరి నేలని తేడా లేకుండా సువార్త చేస్తున్న ఈ మనిషి ఇంకెంత అతిశయించాలి చెప్పు. అది టెక్స్ట్ అక్కడ. అంటే కొరింథీ పత్రికలో పౌలు గారిని డౌన్ పాల్ చేసి మాట్లాడుతున్నారు. అందుకే పలుమార్లు పౌలు గారు కొరింథీ పత్రికలో ఏం చేస్తున్నారంటే, నేను అపోస్తుల్ని, నేను అపోస్తుల్ని, నేను అపోస్తుల్ని అని ఎందుకు క్లెయిమ్ చేసుకుంటున్నాడు? పౌలు గారిని ఏమన్నారంటే, ఆ మనిషి ప్రసంగాల్లో గట్టిగా చెప్తాడు, ఆ మనిషి లెటర్స్ గట్టిగా రాస్తాడు, కానీ పర్సనల్ గా వీక్ అండి అన్నారు. ఎవరిని? అది ఆయన మీద ఆ కామెంట్ ఉందంటే అంత చెప్పుకోదగ్గ మనిషి ఏం కాదు, అంత మోడల్ ఏం కాదు, ఇలాంటి డౌన్ పాల్ చేసి ఆయన పెద్ద అపోస్తులు అనకండి అని. అపోస్తులు కాని వారే ఈయన అపోస్తులత్వాన్ని అట్టకారం చేసినప్పుడు నేను అపోస్తులు కాదనడానికి నాకు ఏమాత్రం తక్కువ ఉంది, నేను 12 మందిలో ఏమాత్రం తక్కువ వాడిని, కేఫా కన్నా తక్కువ వాడినా, యాకోబు కన్నా తక్కువ వాడినా, విశ్వాసురాలైన భార్యని అంటి పెట్టుకుని తిరుగుటకు మాకు అర్హత లేదా అంటే క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఏమని? నేను అపోస్తులత్వాన్ని ఏమాత్రం తీసిపోను అనడానికి ఇది సందర్భం. వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నాడు. ఆ ఆన్సర్ చేస్తున్నప్పుడు ఆ మొదటి వచనం ఏమంటున్నాడు చూడండి ఒకసారి. అతిశయించుట నాకు తగదు, అది ప్రభు ఎదుట మంచిది కాదు, అతిశయించుట తగదు, కానీ అతిశయపడవలసి వచ్చినది. ఎందుకు? నన్ను ఇలా చేస్తున్నారు, నన్ను డౌన్ చేస్తున్నారు, నన్ను అపోస్తులు కాదంటున్నారు, దొంగ అపోస్తులు అయ్యుండి నా అపోస్తులత్వాన్నే దొంగ అపోస్తులత్వం అంటున్నారు. అదే ఆయన బాధ. అపోస్తులు కాని వారు అపోస్తుడిగా పిలువబడిన నన్ను అపోస్తుడు కాదంటున్నారు. అప్పుడప్పుడు సేవ చేస్తున్న వీళ్ళు ఘనమైన పరిచర్య చేస్తున్న నా పరిచర్యని తప్పుపడుతున్నారు అని చెబుతూ అంటున్నాడు. నేను చెప్పుకోవడం మొదలు పెడితే అతిశయాల గురించి చాలా గొప్ప గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ దర్శనాలు ఉన్నాయి, అంటే విజన్స్ ఉన్నాయి. ఆ గ్రేటెస్ట్ విజన్స్ లో ఒక విజన్ ఏంటంటే, 14 సంవత్సరాల క్రితం ఒకడు ఆకాశాన్ని కొనుక్కోబడ్డం నేను చూశాను. ఆ దర్శనాన్ని గురించి మాట్లాడుకుంటే చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అలాంటి గొప్ప సంగతులు చెప్పుకోవాలంటే ఇదిగో మూడు ఆకాశాన్ని కొనుపోబడును, వాడి శరీరం లేక కొనుపోబడును, శరీరంతో కొనుపోబడును, అది నాకు తెలియదు కానీ అది దేవునికే తెలియను. అతడు పరదేశకు పోయాడు, ఆ పరదేశంలో వసింపగాని సఖ్యము కాని మాటలు విన్నాడు. ఆ మనుష్యుడు మాటలు మనుషులు పలకూడదు. అతడు ఎలా వెళ్ళాడో తర్వాత విషయం, కానీ అట్టి వాటిని గూర్చి అతిశయింతును, నా విషయమై నా బలహీనత ఎందే గాక వేరే విధముగా అతిశయింతును. అంటే నా దర్శనాలు నా పరిచర్యను బట్టి నేను అతిశయిస్తా, కానీ అతిశయించకూడదు. నేను ఘనమైన పరిచర్య చేస్తా, కానీ నా పరిచర్య ఘనమైందని నేను చెప్పుకోకూడదు. నేను అనేక మందికి ఆత్మల రక్షణకి నాయకుడిగా ఉన్నా, కానీ నేను గొప్ప నాయకుడిని అని చెప్పుకూడదు. అయినా నేను ఎందుకు చెప్పుకుంటున్నానంటే ఈ కామెంటరీ చేస్తున్న వీళ్ళ వల్ల నేను చెప్పుకోవాల్సి వస్తుంది.
అందులో ఒక పాయింట్ చెప్తున్నాను, దర్శనానికి గురించి చెప్తాను. ఇలాంటి దర్శనం మీరు ఎవరికైనా వచ్చిందని అడుగుతున్నాడు. ఎవరికి కామెంట్ చేస్తున్నారు ఉంది, మీరు ఎప్పుడైనా పరదే చూసారా మేము మొహం పెట్టుకుని? నేను చూశాను అంటున్నాడు ఆయన. మీరు అబ్రహాం గారిని ఎప్పుడైనా చూసారా లైవ్ లో? ఈ డైమెన్షన్లో ఉండగా ఆ డైమెన్షన్లో ఏం జరుగుతుందో చూశాను నేను. ఆ లాంగ్వేజెస్ మీరు వినగలరా? ఎవడైనా మాట్లాడగలరా? కానీ నేను విన్నాను, ఎవడు మాట్లాడలేడు అవి. నేను మాట్లాడడం మొదలు పెడితే అనంతమైన అదృశ్య లోకాల పరంపర నేను విన్నాను. వీటిని గురించి మాట్లాడతాను. వీటిని గురించి అతిశయించడానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి, కానీ వీటిని గురించి కూడా నేను అతిశయించను. ఈ దర్శనాల గురించి అతిశయించను, వీటిని గురించి అతిశయించను, నా ఆత్మల భారంలో జనాలను బట్టి అతిశయించను. మరి దేన్ని బట్టి అతిశయిస్తావంటే నాకు కొన్ని బలహీనతలు ఉన్నాయి, ఆ బలహీనతను బట్టి అతిశయిస్తాను. ఈ బలహీనత అనగానే ఈ బ్యాచ్ అంతా తయారైపోయి పౌలు గారు కూడా ఏ వీక్నెస్లు ఉన్నాయండి అన్నారు. ఈ వీక్ అందరూ తయారై ఎవరు కలిపారు ఈ వీక్? పౌలు గారు కూడా ఏ వీక్నెస్, పౌలు గారికి వీక్నెస్లు కాదురా అయ్యా. అక్కడ అతిశయం అంటే, అక్కడ అతిశయం అంటే ఏంటో తెలుసా? ఇంకా టెక్స్ట్ అర్థం కావాలంటే ఆ బలహీనతలు అనగానే మీకు బాగా అర్థం కావాలంటే ఒక్కసారి అదే 11వ అధ్యాయం పైకి రండి. మీకు వీలైతే దీని పూర్తి వివరణ అన్న ట్రై జీసస్ లోనే అప్లోడ్ చేశారు. నేను ఆ మెసేజ్ చెప్పాను మా రాజమండ్రి చర్చ్లో. వీలైతే అన్న ఛానల్ కూడా అప్లోడ్ చేశారు, పౌలు శరీరంలో ముళ్ళేంటి అని. వీలైతే చూడండి, అందులో ఉంటది. నేను టూకీగా అవుట్లైన్స్ మాత్రమే చెప్తున్నాను. 11వ అధ్యాయం 16వ వచనంలో, నేను అవివేకినని ఎవడనూ తలంచవద్దు, మరలా చెప్పుచున్నాను, అట్లు తలంచిన నేను కొంచెముగా అతిశయపడినట్లు నన్ను అవివేకంగానే చేర్చుకోండి. అంటే రివర్స్ అన్నమాట. తాత దగ్గరికి వెళ్ళి ఒకడు అన్నాడట, అలా దగ్గకూడదు తాత, ఆహా ఆహా దగ్గాలన్నాడట. అవునరా నువ్వు నాకన్నా ముందు పుట్టావురా అన్నాడంటే ఏంటి, పుట్టాడనా? ఏడుసో ఎదవా నాకు నేర్పిస్తున్నావని. అది అంటే ఆ చమత్కారపు వివరణ ఇస్తున్నాడు ఎవరు? పౌలు గారు. అవును మీరు జ్ఞానులు, నేను అవివేకిని అంటే ఏంటి? మీరు జ్ఞానులని కాదు చెప్పండి, అది మీరేరా బాబు బాబులు సువార్తలు మేము చెయ్యం అంటే ఏంటి? మీరు ఎరగదీస్తున్నారని కాదు చెప్పండి. నాకు చాలా పరిచయం ఉంది, నేను చెప్పగలను చెబుతూ, నేను చెప్పుచున్నది ప్రభు మాట ప్రకారం చెప్పట్లేదు, కానీ ఇట్లా అతిశయపడు ఆధారం కలిగి అవివేక వలె, మళ్ళీ అటకారం అంటే ఎటకారం అని కాదు, కానీ వాళ్ళకి లాజికల్ వివరణ ఇస్తున్నాడు. అవివేక వల్ల మాట్లాడుతుని ఆధారం కలిగి అవివేకనే చెప్తున్నాను. అనేకులు శరీర విషయంలో అతిశయపడుచున్నారు కనుక నేను అలాగ అతిశయపడదును. మీరు వివేకుల ఉండి సంతోషముతో అవివేకులను చేర్చుకోండి. ఇంకా మేము అమాయకులు, అనీతిమంతులు, నీతి లేనోళ్ళు, నీజ్మా ఇంకేమైనా చెప్పండి, నీతి లేనోళ్ళు, నీతి కార్యాలు జరిగింది, మీరు అందరూ గొప్పలు రా, నీతిమంతులు రా, మీరు పుణ్యాత్ములు, మేము పాపాత్ములు, మమ్మల్ని చేర్చుకోండి రా అంటున్నాడంటే దాని అర్థం ఏంటి? అవునరా మీరు నీతిమంతులు, మేము అందరం పాపాత్ములని. అదే రివర్స్ ఆన్సర్ చెప్తున్నాడు. ఇవన్నీ చెబుతూ కిందకి అంటున్నాడు చూడండి, నేను అతిశయిస్తాను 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 అని చెప్పి ఏం అతిశయిస్తావయ్యా అని అడిగితే 21 వచనంలో, మేము బలహీనులమై ఉండి అవమానంగా మాట్లాడుతున్నాం. బలహీనులు అంటే బలహీనలా?
కాదు. అవివేకులంటే అవివేకులా? కాదు. పాపినంటే పాప? కాదు. మీరు పుణ్యాత్మల పుణ్యాత్మలా? కాదంటే రివర్స్ ఆన్సర్ ఏదో చెప్తున్నాడు. బలహీనమై ఉన్నట్లు అవమానంగా మాట్లాడుతున్నాము. ఏ విషయంలో ఎవడైనా ధైర్యం కలిగి ఉన్నాడో ఆ విషయంలో నేను కూడా ధైర్యం కలిగిన వాడిని. అవివేకముగా మాట్లాడుతున్నాను. వారు ఎబ్రీలా? నేను ఎబ్రీని. వారు ఇశ్రాయేలీలా? నేను ఇశ్రాయేలీని. వారు అబ్రహాం సంతానమా? నేను అబ్రహాం సంతానమే. వారు క్రీస్తు పరిచారకులా? ఎర్రివాని వలె మాట్లాడుతున్నాను. నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడిని. ఆన్సర్ చేస్తున్నాడు చూడండి. కింద చెప్తున్నాడు ఇంకా కిందికి, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటుని, ముమ్మారు బెత్తములతో కొట్టబడుతుంది, ఒకసారి రాళ్లతో కొట్టబడుతుంది, ముమ్మారు వాడపగలు శ్రమ పడుతుంది, రాత్రి పగలు సముద్రం నడుతుంది అని చెబుతూ చెబుతూ 27 వచనంలో ప్రయాసముతో, కష్టముతో, తరచుగా జాగరాలతో, ఆకలి దప్పులతో, తరచుగా ఉపవాసాలతో, చలితో, దిగంబరత్వంతో ఉంటుంది. ఇంకా చెప్పవలసిన అనేకములు ఉన్నవి. ఇవి కాక సంఘం అన్నిటి గురించి చింతయు నాకు కలదు. ఈ భారము దినదినము నాకు కలుగుతున్నది. ఎవడైనాను బలహీనుడైనా నేను బలహీనుడు కానా? ఎవడైనా తొట్టిపడినా నాకు మంట కలగదా? అతిశయపడుట నేను నా బలహీనతల విషయమై సంగతులు గూర్చియే అతిశయపడు. ఇప్పుడు బలహీనతలు అంటే ఈ టెక్స్ట్ ఏంటి చెప్పండి? వాడ పగిలిపోవడం ఆ శ్రమ ఒక బలహీనత. సహోదరులు ఎన్నుపోటు అదొక బలహీనత. జాగరాలు అదొక బలహీనత. అంటే శ్రమలను ఏమని పోలుస్తున్నాడు? నా బలహీనత. నేను దర్శనాల గురించి చెప్పను, నా పరిచర్య గురించి చెప్పట్లేదు. నేను దేని గురించి చెప్తానంటే తిండి లేకుండా ఉన్నాను చూసారా, నా బలహీనత. ఆ రోజు నాకు ఆకలి, ఆ రోజు నిద్ర లేదు, ఆ రోజు సముద్రంలో కొట్టుకుపోయాను, నా వాడ పగిలిపోయింది. ఇన్ని విషయాల్లో నేను శ్రమల పాలైపోయాను. ఈ టైంలో నేను ఆదరణ లేని మనిషిగా ఉండిపోయిన ఆ టైంలో 3 రోజులు సూర్యుని నేను చూడలేదు, సముద్రంలో ఏం జరుగుతుందో నాకు తెలియదు, వడ్డన ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఆ టైంలో సహాయం లేని బలహీన అయిపోయిన ఆ టైంలో ఆ బలహీనతలు ఎందే చెప్పండి. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ బలహీనతలు అంటే టెక్స్ట్ ఏంటి చెప్పండి? వీక్నెస్ అని కాదు, బలహీనత అంటే ఏంటి చెప్పండి? బలహీనతలు అంటే క్రైసిస్, శ్రమలలో చెప్పండి బాధపడుతున్నాను. ఇప్పుడు అంతా అర్థమైంది కదా? అర్థమైనట్టే బలహీనతలు. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, మరి సాతాను దూత అన్నాడుగా, ముళ్ళు అన్నాడుగా అంటే, సాతాను దూత ముళ్ళు అనగానే మీరు ఎప్పుడు ఈ టెక్స్ట్ ని దేంతో కంపేర్ చేస్తే మీకు బాగా అర్థమవుతుందంటే, యోబు గారికి సేమ్ కేసు ఏదైతే ఉందో పౌలు గారి కేసు కూడా సేమ్ కేసు, జస్ట్ కొంచెం మార్పు ఉంటుంది అంతే. యోబు గారి దగ్గర ముళ్ళులాగా పనిచేసింది ఎవరు చెప్పండి? సాతాను. ఆ ముళ్ళు ఏం చేసింది చెప్పండి? కొడుకుని చంపింది. ఆ ముళ్ళు ఏం చేసింది చెప్పండి? కూతురుని చంపింది. ఆ ముళ్ళు ఏం చేసింది చెప్పండి? శరీరాన్ని పాడు చేసింది. ఆ ముళ్ళు ఏం చేసింది చెప్పండి? దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని మొత్తం తన జీవితాన్ని చిందరవందర చేసిందా లేదా చెప్పండి? యోబు గారి జీవితంలో సాతాను దూతగా ఉందా లేదా? సాతాను ఒక ఏజెంట్ కంటే ఇప్పుడు సాతానుగాడు దేవుడికి యోబుకి మధ్య ఒక ముళ్ళులాగా పనిచేశాడు లేదా యోబు జీవితంలో? ఇది మీకు అర్థమైతే అక్కడ యోబు చెప్పండి, ఇక్కడ పౌలు. ఎందుకు ఎలాంటి ముళ్ళులు భక్తుల జీవితంలోకి దేవుడు అనుమతిస్తాడో? అందరి జీవితాల్లో కాదు, కానీ ఇలాంటి ప్రత్యేకమైన భక్తుల జీవితంలోకే సాతానుగాడు దూతగా వాడి ఏజెంట్లు పనిచేస్తారు. మనకు రారు, మనకు అంత సీన్ లేదు. సాతాను వచ్చి పరీక్ష అంత లేదు. మీరు మాట్లాడుతూ ఆటో రాకపోతే సాతానుగడి వల్లే, బస్సు రాకపోతే సాతానుగడి వల్లే, వర్షం పడిపోయింది ఆడి కోసం చెప్పకండి, ఆడు నవ్వేసుకుంటే నాకు సంబంధం కట్టరు అదవా అని. ఆడికి సంబంధం లేదు. మనల్ని సాతాను పరీక్షించేంత సీన్ మనకు లేదు. యోబు, పౌలు ఇలాంటి ఉన్నతమైన క్యారెక్టర్లు ఏవైతున్నాయో వాళ్ళ దగ్గర కూడా వస్తాడేమో తప్ప మనకు సాధారణ వరకు అవసరం లేదండి. డబ్బులు కనబడితే చాలు మారిపోతాం మనం. మారిపోమా? పరిస్థితులు మారిపోతే మారిపోతాం మనం. మనకు అంత సీన్ లేదు. మనకు సాతాను వచ్చి ఇక్కడ మీరు గమనిస్తే ఇప్పుడు యోబు విషయంలో సాతాను ఎన్ని శ్రమల పాలు చేసిందండి యోబుని. సేమ్ యోబుని ఎన్ని శ్రమల పాలు చేసిందో అదే శ్రమల పాలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో జనాల్లో శ్రమల్లో వెనకాలుండి పనిచేసింది ఎవడు చెప్పండి? సువార్తకు పోతున్న పౌల్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆటంకపరిచే హస్తం వీడిది ఉంటది ఉండదు చెప్పండి? అర్తెమిదే విషయంలో వీడు ఉండడా? ఎఫెసీ ప్రాంతంలో వీడు ఉండడా? ఆ ఎథెన్స్లో వీడు ఉండడా చెప్పండి? మీరు ఎక్కడ ఆయన పరిచయం చూడండి, ఆ యూదుల విషయంలో వీడు ఉండడా? దొంగ సహోదరుల విషయంలో వీడు ఉండడా? వాడ ప్రయాణంలో వీడి పాత్ర ఉండదంటారా చెప్పండి? ఖచ్చితంగా వీడు ఉంటాడు. అందుకే వాడు నాకు దూతగా వచ్చి పనిచేస్తున్నాడు. ఎందుకు పనిచేస్తున్నాడు దేవుడు? ఎందుకు ఇలాంటివి అనుమతిస్తాడంటే దానికి సూత్రం ఒకటి ఉంది. ఎందుకు అంటే యోబు గారి విషయాన్ని తీసుకోండి. యోబు గ్రంథం మీరు ఇంటికి వెళ్ళి చదవండి. యోబు గారికి ఒక తెలియని అతిశయం ఉంటుంది తెలుసా? యోబు గ్రంథం జాగ్రత్తగా జాగ్రత్తగా చదివితే గాని యోబు గారిలో సున్నితమైన పొర ఉందని అర్థం అవుతుంది. యోబు గారిలో ఒక సున్నితమైన పొర ఏంటి చెప్పనా? యోబు గారి కొడుకులు చనిపోతారు, కూతురు చనిపోతారు, ఆస్తులు పోతాయి, దాసులు పోతారు, అందరూ పోతారు, ఆరోగ్యం పోతారు, అన్ని పోతారు, చివరికి వాళ్ళ భార్య కూడా పోతానంటారు. ఆ పోయినప్పుడు బూడిదలో కూర్చున్నప్పుడు బాధపడితే ఈ క్లోజ్ సర్కిల్ ఫ్రెండ్స్ వస్తారు ముగ్గురు. ఆ ముగ్గురు వచ్చి క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేస్తారు. 3 రోజులు బాగానే ఎడుతారు, 3 రోజులు 7 రోజులు కూర్చుని ఏడుస్తారు. ఏడుస్తున్న వాడితో పాటు కలిసి బాగానే ఏడుస్తారు, బాగానే ఏడుతున్నారు, తోడున్నారు అనుకుంటాం. ఆ తోడు ఎలా ఉన్నారనుకుంటే క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేశారు. అరే బ్రదరు, మనలో మనమాట ఏదో చేసి ఉంటారు నువ్వు అన్నారు. ఎవరిని చూసారా? ఏదో చేసలే, దేవుడిని, బిడ్డల్ని, కూతుర్ని, ఈ ఆస్తులన్నీ ఒకేసారి ఏంది ఏదో చేసావు నువ్వు. ఇలాంటి నసవుడు లాస్ట్ అయింది ఎవరికి? యోబు గారికి. సొంత ఫ్రెండ్స్ అర్థం చేసుకోవాల్సిన నువ్వు ఏదో చేశారు అందుకే దేవుడు కొట్టాడు, నువ్వేదో చేశారు అందుకే దేవుడు కొట్టాడు, నువ్వు ఏదో చేశారు అందుకే దేవుడు కొట్టాడు అంటే ఈ ముగ్గురే బురద తినేస్తున్నా అంటూ ఇంకోడు వచ్చాడు మళ్ళీ ఆ కుర్రోడు. ఆ నాలుగు కూడా ఉంటాడు, ఆడి పేరు ఎలుహా. ఆడుంటాడు వచ్చి, ఆ నాలుగు వచ్చి ఆడు పెద్ద ప్రసంగికుడు అయిపోయాడు. ఆడేమంటాడు? ఇదిగో జ్ఞాని మాట్లాడుతున్నాడు యోబు, నోరు మూసుకుని నేను అంటాడు. వీడో పెద్ద జ్ఞాని, యోబు గారికి పాటలు చెప్పడు. ఇలాంటివన్నీ ఉక్కిరి బిక్కిరి పరిస్థితుల్లో యోబు గారు ఏమంటారంటే, నేను ఏ పాపం చేయలేదు, నాకు ఏ సంబంధం లేదు, దేవుడే ఏదో కావాలని నా జీవితంలోకి అనుమతించాడు, నాలో పాపం లేదన్న ఆ మాట దేవునికి నచ్చదు. మన పుణ్యాత్మని ఎప్పుడు అనకూడదు.
మనం నీతిమంతులని అనుకోవడం కూడా దేవుని దృష్టికి పాపమే. అది యోబు గారిలో తెలియకుండా ఉంది. గనక ఆయన ఏమన్నాడంటే, మా అమ్మ గర్భంలోంచి రాలిపోతే బాగున్ను, నేను పుట్టకపోతే బాగున్ను, మూడో రోజు చూడకపోతే బాగున్ను, మాయగా మాయమైపోతే బాగున్ను, వెలుగు చూడకపోతే బాగున్ను. ఈ మాటలు ఎందుకు వచ్చినాయి? నేను అంతా మంచిగానే ఉన్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా పుట్టుక అనవసరం అన్నాడు. ఆయన పుట్టుకని తిట్టుకున్నాడు లేదా? నా పుట్టుక అనవసరం, మా అమ్మకు అనవసరంగా పుట్టాను, చీకటిని అనవసరంగా చూశాను, వెలుగుని అనవసరంగా చూశాను, ఇలాంటివన్నీ తను ఏదో మంచోడిని, ఆ మంచోడికి అన్యాయం జరిగిపోతుందని ఆ ఫీలింగ్ ఏదైతే యోబు గారికి ఉందో, అప్పుడు యోబు గారు ఏం చేస్తారంటే, ఈ బాధలు మాట్లాడుతున్నప్పుడు దేవుడు క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేస్తాడు. 37 అధ్యాయంలో వచ్చి ఏమంటాడు? కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావు యోబు అంటాడు. ఆ క్వశ్చన్ ఏంటి? భూమి ఎప్పుడు పుట్టింది చెప్పు, ఆకాశం ఎప్పుడు పుట్టింది చెప్పు, నక్షత్రాలు ఎప్పుడు పుట్టింది చెప్పు అంటే, బాధలు ఉన్న దగ్గరకు వచ్చి కచ్చి పెత్తే అందం ఉంది, బాధలు ఉన్న దగ్గరకు వచ్చి టిష్యూ పేపర్ ఎత్తే అందంగా ఉంది, బాధలు ఉన్న దగ్గరకు వచ్చి భూమి ఎప్పుడు పుట్టింది చెప్పు అంటాడు. ఏమంటాడండి మనల్ని? ఇంకోసారి ఆ క్వశ్చన్ అడగంటే నువ్వు ఎందుకు పుట్టే చెప్తాను అంటాడు. అంటాడంట. కానీ దేవుడు రైట్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. భూమి ఎప్పుడు పుట్టింది, చీకటి ఎప్పుడు పుట్టింది, ఎలుగు ఎప్పుడు పుట్టింది అన్నీ ఎందుకు అడుగుతున్నాడంటే, నీ పుట్టుకు నిందించుకుంటున్నావుగా, చీకట్లో రాలిపోతే బాగున్నాను. అసలు చీకటి ఎప్పుడు పుట్టింది నీకు తెలుసా? వెలుగు ఎప్పుడు పుట్టిందో నీకు తెలుసా? భూమి ఎప్పుడు పుట్టిందో నీకు తెలుసా? ఆ పుట్టినప్పుడు నువ్వు ఉన్నావా? అవును ఉన్నావులే, పెద్ద వృద్ధుడు అన్నాడంటే లేడని. అప్పుడు ఉన్నావులే పెద్ద వృద్ధుడు అంటే అప్పుడు లేవని. అంటే నువ్వు అప్పుడు పుట్టలేదు, అప్పుడు భూమి పుట్టినప్పుడు నువ్వు లేవు, వెలుగు పుట్టినప్పుడు లేవు, చీకటి పుట్టినప్పుడు లేవు, కానీ నువ్వు లేవు, నేనున్నా. ఆ రోజు ఉన్నవాడిని ఈ రోజు ఉన్నా, ఈ రోజు ఉన్నవాడిని రేపు ఉంటా, ఎల్లకాలం ఉంటా. నువ్వు ఎందుకు టెన్షన్ అవుతున్నావు? లేచి నడుం కట్టుకుని నడుం బిగించుకో యోబు అని యోబుకి ఆన్సర్ చేస్తే 37 అధ్యాయాన్ని సుమారు 42 అధ్యాయం వరకు వీళ్ళిద్దరికి టాక్స్ జరుగుతాయి. ఎవరికి? దేవుడికి, యోబుకి. అంత విన్న తర్వాత అప్పుడు యోబు అంటాడు ఏమనంటే, అతిశయం ఎక్కువైపోయి అవివేకి వలె మాట్లాడి పాపం చేశాను, నాకు అర్థమేం ప్రభువా, ఇప్పుడు నేను పశ్చాత్తాపడుతున్నాను, నేనే పాపిని, నువ్వే నీతిమంతుడు, నన్ను క్షమించు, ఈ పాపాత్మని కరుణించని తన పాపం తాను యోబు గారు 42 అధ్యాయంకి వచ్చేసరికి చెప్పండి తెలుసుకుని పశ్చాత్తాపడుతున్నాను, నన్ను క్షమించు ప్రభువా, అవివేకి వలె మాట్లాడుతున్నాని తన పాపాన్ని ఆయన ఒప్పుకుంటాడు. ఇదంతా ఒప్పుకోలు యోబు జీవితంలోకి రావాలంటే శ్రమ రావాలి, శ్రమలో సాతాను రావాలి, సాతాను ముళ్ళు అవ్వాలి, ఈ ముళ్ళు అవ్వాలి, ఇంత నలిపేయాలి, ఇంత నలిపేస్తే కానీ 42 అధ్యాయంలో యోబు నోట ఈ మాట చెప్పండి రాదు. ఎంత ప్రాసెస్ జరగాలి. ఇది మీకు అర్థమైతే సేమ్ కేసు తెచ్చి చెప్పండి పౌలు గారి దగ్గర పెట్టండి. పౌలు గారు కూడా ఒక తెలియని అతిశయం అప్పుడప్పుడు ఇలా మాటలను బట్టి బుస కొడుతుందా లేదు చెప్పండి. అప్పుడప్పుడు ఈయనకి సొక్క అయిపోయి అనిపిస్తుంది, ఎవరికి అనిపిస్తుంది? వాళ్ళ మాటలు అలా ఉన్నాయి, అతిశయించి నాకు చాలా ఉన్నాయరా. ఎబ్రిన్ కాదనుకుంటున్నారా, ఇశ్రాయేలు కాదనుకుంటున్నారా, అబ్రహాం తెలియదు అనుకుంటున్నారా, సున్నతి చేయించుకోలేదు అనుకుంటున్నారా, ధర్మశాస్త్రం తెలియదు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు నా గురించి? అయినా మళ్ళీ బ్రేక్ వేసుకుంటున్నాడు. ఎందుకు? అతిశయించడం తగదు, నేను ఎలా ఎప్పుడైనా ఇచ్చిపోతానేమో అని దేవుడు నన్ను నలగొట్టడానికి ఎప్పటికప్పుడే నాకు స్పీడ్ బ్రేకర్ వేయడానికి ఆడు నెట్టాడు నా పక్కన. ఆడు నేను లెగుతున్నాను అనగానే నా లైఫ్లోకి ఏదో ఒక శ్రమ పంపిస్తాడు. ఆ శ్రమ వచ్చిందంటే నేను మొత్తం నాకు గాలిపోద్ది. పోతా చెప్పండి, నాకు పోతుంది ఈ మధ్య.
పోద్ది. అలాగే నిజంగానే ఏదో ఒక శ్రమ, ఏదో ఒక ఇబ్బంది, మనం అంతా బాగుంది అనుకునేసరికి అలా వస్తుంది. అలాగానే వదిలేసారు అనుకోండి, మనమే గొప్ప సేవకులుగా ఫీల్ అయిపోతాం, ఫీల్ అయిపోమా? మంద గొప్ప పరిచర్యగా అప్పుడప్పుడు పవర్ఫుల్ మాటలు వచ్చేస్తుంటే నోటంట. వాటికి బ్రేకులు పడాలంటే ఏం చేయాలి చెప్పండి? అప్పుడప్పుడు అలా వస్తాయి అనమాట. అలా వచ్చి ఆ పొంగుని ఏం చెప్పండి అలా దించుతాయి. దాన్ని ఎంత క్లారిటీ చెప్తారు చూడండి, ముగించేద్దాం. 12వ అధ్యాయం, 12వ అధ్యాయం, అదే 12వ అధ్యాయం, 12వ అధ్యాయం 7వ వచనం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము, హెచ్చిపోకుండా నిమిత్తము, హెచ్చిపోకుండా నిమిత్తము యోబుని ఎలాగైతే శ్రమలు ముళ్ళు అణిచేసాయో నా జీవితంలో కూడా శ్రమలు ముళ్ళు అలాగే నేను హెచ్చిపోకుండా అణిచేసాయి. ఇది నాకు మేలే తప్ప చెప్పండి కీడు కాదు. ఈ శ్రమ వచ్చిందా నాకు మేలుకే పంపించాడు, ఈ బాధ వచ్చిందా నాకు మేలుకే పంపించాడు, ఈ రోగం వచ్చిందా నాకు మేలుకే పంపించాడు, వీళ్ళు తిరగబడుతున్నారా అది మేలుకే జరిగిస్తున్నాడు, ఈ వాడ పగిలిపోయింది ఇది మేలే. నాకు దేవుడి ఈ శ్రమల్ని మేలుగానే, ఎందుకంటే ఆ టైంలో నా ప్రేయరు చాలా బలంగా ఉంటుంది. ఆ టైంలో నా బాధలోంచి వచ్చే ఆ ఊపిరి సెగ నేను దేవుడికి చాలా గట్టిగా ప్రేయర్ చేస్తున్నా. అలాంటి ప్రేయర్ నేను చేసినప్పుడు దేవుడు నా బలహీనతలు అంటే నా శ్రమల్లో నేను బాగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన కృప నా యందు చెప్పండి విస్తరిస్తుంది. Don't worry Paulu, don't worry. ఆయన అంత భరోసా మాట నేను వినాలంటే ఒక విధంగా ఈ శ్రమ నాకు చెప్పండి మేలే అని కిందకి చెప్తున్నాడు చూడండి. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని, ఆ శ్రమలు నా యొద్ద నుండి తొలగిపోవాలి, దూత నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ఎడుకున్న అందుకు నా కృప నీకు చాలును, నీ బలహీనతలు ఎందే, బలహీనతలు మర్చిపోద్దు, వీక్నెస్లు కాదు చెప్పండి, శ్రమలు నీ బలహీనతలు ఎందే నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పగా, కాగా క్రీస్తు శక్తి నా యందు నిలిచిన నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడింది. దర్శనాలను బట్టో జరుగుతున్న పరిచర్యను బట్టి నా అతిశయించట్లేదు, కానీ నన్ను రాళ్ళు ఇచ్చి కొట్టినప్పుడు నేను దేవుడిని బట్టి చెప్పండి చాలా అతిశయిస్తాను. నా వాడ పగిలిపోయినప్పుడు దేవుని బట్టి నేను చాలా అతిశయిస్తాను. నా ముఖం మీద ఉమ్మేసినప్పుడు దేవుని బట్టి నేను చాలా అతిశయిస్తాను. నా శ్రమలను బట్టి దేవుడు ఏంటి ప్రభు ఎంత పరిచర్య చేస్తుంటే నాకు ఈ నిందలు, ఇబ్బందులు, సమస్యలు నా మీద ఎలాంటి నిష్కారణమైన ఈ దెబ్బలు నా మీద ఎందుకు కొడుతున్నారు, ఈ అరెస్టులు ఏంటి, ఇవేంటని నేనేం బాధపడను. ఇవి ప్రభు నిమిత్తం నాకు కలుగుతున్న భాగ్యం అని నేను చెప్పండి ఎంచుకున్న. నా బలహీనతలు అంటే నా ప్రభువు నాకు గొప్ప సహాయం చేస్తున్నాడు. నిజంగా పౌలు గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లి బండేసి బిగించి చైన్లు కట్టి ఆ చెరసాలు వెయ్యకపోతే అంత అద్భుతమైన కార్యం తన జీవితంలో జరుగుద్దా? చెరసాలు తెరిచిపోవడం ఏంటి, పునాదులు కదిలిపోవడం ఏంటి, ఖైదీలు మారిపోవడం ఏంటి, ఆ జైలు అధికారి కుటుంబం బాప్టిజం తీసుకోవడం ఏంటి? ఎంత గొప్ప కార్యం జరగాలి అంటే ఆయన కొట్టేసి లోపల పడేయొద్దా? అప్పుడు ఏంటి ప్రభు నన్ను ఎలా కొట్టేస్తున్నారు, కనీసం దానియేలు దగ్గరికి సింహాల బోన్లకు దూతను పంపిన దేవా నన్ను కనీసం చెరసాలకు పంపలే, ఎవరిని పంపవా అనలేదు, అనకూడదు. ఎందుకంటే ఆ బలహీనతలు ఎందే ఆయన కృప చెప్పండి విస్తరించింది. ఎందుకంటే కింద కట్టినాడు, క్లియర్ చేద్దాం. కింద కట్టినాడు చూడండి, అందుకు నా కృప నీకు చాలును, నీ బలహీనత నా శక్తి పరిపూర్ణమవుతుంది అని నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా యందు నిలిచిన నిమిత్తం విశేషముగా నా బలహీనత నందే బహు సంతోషముగా అతిశయపడుతుంది. నేను ఎప్పుడు బలహీనో అప్పుడే బలవంతుడు గనక క్రీస్తు నిమిత్తము నా కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవంలోను. ఇప్పుడు చెప్పాడు చూడండి మొత్తం క్లారిటీ. నా నిందలు, నా బలహీనతలు, నా ఇబ్బందులు, హింసలు, ఉపద్రవములు, ఇవన్నీ ఒకటే కేటగిరీ కదా. ఇందులో నేను సంతోషించుచున్నాను. కాబట్టి బలహీనతలు అనగానే ఆయనకు వచ్చిన శ్రమలు, సాతాను ముళ్ళు అనగానే పాపం కాదు. ఆ సాతానుగాడి వెనకాలుండి మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా వాడు చేస్తున్న రెచ్చగొడుతున్న కార్యక్రమాలతో కూడిన బాధలు, అది బలహీనత. ఈ ముళ్ళు అనగానే సాతాను. యోబు గారి దగ్గర సాతాను ఎలా పనిచేశాడో క్రొత్త నిబంధనలో పౌలు దగ్గర కూడా సాతాను అలాగే పనిచేశాడు. అక్కడ ఫ్యామిలీని డిస్టర్బ్ చేశాడు, ఇక్కడ సంఘాన్ని డిస్టర్బ్ చేశాడు. ఎందుకంటే పౌలు గారి ఫ్యామిలీ ఏదైనా ఉందంటే సంఘం. అందుకంటాడు, నేను సంఘముల గురించి చింతించుచున్నాను. అర్థమైనా అర్థం అవ్వకపోయినా అర్థమైనట్టే. ఓకే.